Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరి నాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా జూలైలో రిలీజ్ అయ్యేటువంటి S S C stenographer grade C, grade D దానికి సంబంధించినటువంటి eligibility criteria, application fee, examination dates, అలాగే మనం చేయాల్సినటువంటి పనుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మీలో ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టు సంబంధించి గ్రేడ్ సి, గ్రేడ్ డి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే వీడియోని చివరి వరకు చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మనము ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము. మీలో ఎవరైనా సరే ఈ కోర్సుని మొదటి నుంచి నేర్చుకోదలిచిన, అలాగే లోయర్, హయ్యర్, హై స్పీడ్స్ అక్కడి నుంచి కూడా మీరు స్టార్ట్ చేయదలుచుకున్నా కూడా మీకు ఈ ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనము అందిస్తూ ఉన్నాము. అంటే కోర్సు మొదటి నుంచి కూడా మనము S S C stenographers grade C, grade D వాళ్ళకి త్వరితగతిన నేర్పించడం అనేది జరుగుతుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయినటువంటి nine seven zero double four double five double zero టూకి మెసేజ్ రూపంలో సంప్రదించండి. మీకు ఏదన్నా ఈ కోర్సు జాయిన్ అవ్వదలిచినట్లయితే ఎస్ఎస్సి అని చెప్పి మెసేజ్ చేయండి. చూడండి, S S C stenographer notification, eligibility criteria, application fee, apply, ఇలా వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూడండి, SSC స్టెనోగ్రాఫర్ అనేది స్టాఫ్ సెలక్షన్ కమిషను రేపు నెక్స్ట్ మంత్లో జూలైలో ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతూ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి పోస్టులు గ్రేడ్ సి, గ్రేడ్ డి అనేది ఈ పోస్టులు వివిధ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పోస్టులు అనేది రిలీజ్ చేయటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు, ఎలిజిబిలిటీ డేటు ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూడండి, S S C can soon announce this year's recruitment of a stenographer grade C, grade D post in various ministries, organizations, departments of the Government of India. Government of ఇండియాలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి మినిస్ట్రీల్లోనూ, ఆర్గనైజేషన్, డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి గ్రేడ్ సి, గ్రేడ్ డి పోస్టులు అనేది మనకి ఈ నోటిఫికేషన్ రూపంలో తీసుకురావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ కూడా పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగున రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారము ఈ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఆపర్చునిటీని వినియోగించుకోదలుచుకున్నారో వాళ్ళు సిక్స్టీన్త్న జూలైలో ఇచ్చేటువంటి నోటిఫికేషన్ కొరకు మీరు ఆ నోటిఫికేషన్ని పూర్తిగా చదవాల్సి ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఏదైతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ ఫైల్ కూడా మీకు కింద వీడియోలో డిస్క్రిప్షన్లో అందించడానికి ప్రయత్నం చేస్తాను. కావాల్సిన విద్యార్థులు డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఈ పడినటువంటి నోటిఫికేషన్ ఏదైతే మనకి సిక్స్టీన్త్ జూలై పడుతుందో దాని క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఉంటుంది. దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. According to S S C calendar, eligible candidates can expect the exam between October and November. October and నవంబర్లో ఎవరైతే ఈ అప్లై చేస్తారో ఈ పోస్టులకి వాళ్ళకి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జరుగుతుంది. తర్వాత స్కిల్ టెస్ట్ జరుగుతుంది. Candidates who have skills in stenography and meet the eligibility requirements can apply for the S S C grade C and grade D stenographer. ఎవరైతే ఈ స్టెనోగ్రఫీ స్కిల్ అనేది మీకు ఉంటుందో లేదా మీరు ఇప్పటి నుంచి నోటిఫికేషన్కి మీరు నేర్చుకోదలిచినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తున్నాం కాబట్టి ఎవరైతే ఈ స్కిల్ ఆల్రెడీ ఇప్పటికే ఉన్నవాళ్ళు వాళ్ళకి స్పీడ్కి సంబంధించి మనము ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ కూడా అందిస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు కాంటాక్ట్ అవ్వండి. The candidates would be selected based on their performance in computer based test and skill test. అంటే ఇందాక చెప్పినట్టు మొదటగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది, తర్వాత స్కిల్ టెస్ట్ జరుగుతుంది. మనం ఇందాకే చెప్పుకున్నట్టు సిక్స్టీన్త్న ఈ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి కొన్ని డీటెయిల్స్, ఇంకా మరిన్ని డీటెయిల్స్ తెలిసేటువంటి అవకాశం ఉంది. మనం ఇందాక చెప్పినట్టు రిలీజ్ డేట్ పదహారు జూలై, అప్లికేషన్ డేట్ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ ఆర్ నవంబర్లో ఈ ఎగ్జామ్ అనేది ఉంటుంది. మనం పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా official website S S C dot G O V dot in ద్వారా కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ రిలీజ్ అయినప్పుడు నేను తప్పకుండా కూడా అప్డేట్ అనేది అందిస్తాను. అలాగే ఈ మధ్యలో ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ సంబంధించి నా యూట్యూబ్లో ఉన్నటువంటి ఈ కోర్సుకు సంబంధించినటువంటి లింక్స్ అన్నీ కూడా ఒక వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి మీకు ఆ ఎలిజిబిలిటీ అనేది ఉన్నట్లయితే అప్లై చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. సిటిజన్షిప్, ఈ సిటిజన్షిప్ వచ్చేసరికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అలాగే who have migrated from Myanmar, Pakistan వీళ్ళు కూడా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. Sri Lanka, East African countries and Vietnam వీళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏజ్ లిమిట్ ఎంత చూద్దాము. మినిమం థర్టీ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు ఈ ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అయితే ఏంటంటే పోస్ట్ బట్టి కూడా ఏజ్ అనేది మారే అవకాశం ఉంది. But remember, the age can vary depending on the grade you are applying. సికి డికి డిఫరెంట్గా వాళ్ళు ఈ ఏజ్ లిమిట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మనం నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మనం పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే రిలాక్సేషన్ కూడా యాజ్ పర్ నామ్స్ అనేది ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది.
తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి minimum qualifications required to apply for the S S C stenographer is intermediate passed from any recognized board or equivalent course. Intermediate pass అయి ఉండాలి, లేకపోతే దానికి ఈక్వలెంట్ అయినటువంటి సర్టిఫికేట్ అనేది మీరు కలిగి ఉండాల్సి వస్తుంది. అలాగే మీరు ఈ షార్ట్ హ్యాండ్ స్కిల్స్ కూడా మీరు ఆ టయానికి ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిన తర్వాత ఆ స్కిల్ కూడా పెట్టినటువంటి స్కిల్ టెస్ట్ మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అంటే మనం ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిపోయి వాళ్ళ స్కిల్ టెస్ట్ డేట్ ఇచ్చే టయానికి మనము గ్రేడ్ డి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్, అలాగే గ్రేడ్ సి అప్లై చేసిన వాళ్ళు హండ్రెడ్ వర్డ్స్ పర్ మినిట్ రాయాల్సి ఉంటుంది. అలాగే the detailed educational qualification will be disclosed once the commission release the notification. వాళ్ళ కమిషన్ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు పూర్తి డీటెయిల్స్ అనేది మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాము. ఈ సిబిటి టెస్ట్ అనేది రెండు వందల ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అనేది ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులో ఫిఫ్టీ వచ్చేసరికి ఫ్రమ్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్, యాభై వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. ఇంకో యాభై వచ్చేసరికి ఫ్రమ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. అలాగే ఇంకో వంద questions English language and comprehension నుంచి మొత్తం కూడా two hundred objective type questions అనేది ఉంటాయి ఈ ఎగ్జామ్లో. దీనికి ఈ ఎగ్జామ్కి టూ అవర్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. Each question will carry one mark. ప్రతి క్వశ్చన్ కూడా వన్ మార్క్ అనేది ఉంటుంది. అలాగే రాంగ్ ఆన్సర్ కనుక మనం మార్క్ చేసినట్లయితే one third of the marks అనేది క్వశ్చన్కి అలాట్ చేసినటువంటి వన్ థర్డ్ ఏదైతే ఈచ్ వన్ మార్క్ అనేది ఏదైతే చెప్పుకున్నామో ఆ వన్ మార్క్లో వన్ థర్డ్ అనేది తీసేస్తారు రాంగ్ ఆన్సర్కి. ఎవరైతే ఈ సిబిటి టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో computer based test, they have to appear for a skill test in stenography at the commissioner's regional offices. వాళ్ళు మనం వాళ్ళు అలాట్ చేసినటువంటి సెంటర్స్లో మనము ఈ స్కిల్ టెస్ట్ అనేది అటెండ్ అవ్వాల్సి వస్తుంది. టెన్ మినిట్స్ డిక్టేషన్ ఉంటుంది ఇన్ హిందీ ఆర్ ఇంగ్లీష్. దేని మీద అయితే అప్లై చేసుకొని ఉంటారో దానికి సంబంధించి, అంటే ఇంగ్లీష్ మీద అయితే ఇంగ్లీషు షార్ట్ హ్యాండ్, హిందీ మీద అయితే Hindi. Application fee for the S S C stenographer two thousand twenty four. The applicants would need to pay the following application fee during the application process of S S C stenographer as by the category. చూడండి, అదర్స్కి ఓబీసీకి హండ్రెడ్ రూపీస్ అనేది పెట్టడం జరిగింది. అలాగే S C, S T, women, P W B D, ex service men వాళ్ళకి ఫీజు అనేది లేదు.
The application fee payment will be processed through online payment methods only. ఆన్లైన్లోనే ఇవి పే చేయాల్సి ఉంటుంది. అలాగే పేమెంట్ అయ్యిందా లేదా అనేది కూడా జాగ్రత్తగా గమనించుకొని మనము ఈ పేమెంట్ అనేది చేయవలసి వస్తుంది. సో ఇప్పటి వరకు కూడా మనము ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉండబోతుందో దాని గురించి మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాము. అలాగే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఏం చేయాలనేది కూడా నేను ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో ఈ ఫైల్ అనేది మీకు కింద నేను డిస్క్రిప్షన్లో అందిస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో మనము ఈ ఎస్ఎస్సి ఏదైతే నోటిఫికేషన్ రాబోతుందో దానికి సంబంధించినటువంటి application release date, application closing date, age, fee ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనము ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఇవన్నీ కూడా ఇవి ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాము. సో ఎవరైనా సరే ఈ కోర్సు సంబంధించి నేర్చుకోదలిచినట్లయితే మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయినటువంటి nine seven zero double four double five double zero టూకి మెసేజ్ రూపంలో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.